అందరికీ నమస్కారం. శ్రీ గణేష్ సేవా మిత్రమండలి నిత్యాన్నదాన సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన యువ సేవకుడు నందిగం బావన్ సాయి జన్మదిన సందర్భంగా ఈరోజు నెల్లూరు మన చైల్డ్ ప్రాజెక్ట్ అయినటువంటి వైకుంఠపురం ప్రాంతం బోడిగోడ తోటలో ఉన్నటువంటి నిరుపేదలకు, చిన్నారులకు, వృద్ధులకు, గర్భిణులందరికీ కూడా ఈరోజు మధ్యాహ్న ఆహారాన్ని బావన్ సాయి జన్మదిన సందర్భంగా అన్నదానం చేస్తున్నాం. గత ఏడు సంవత్సరాల నుంచి కూడా బావన్ సాయి జన్మదిన వేడుకలు నెల్లూరు నగరంలోని వివిధ ఆశ్రమాల్లో, వివిధ ప్రాంతాల్లో, వివిధ కూడలు ఉన్నటువంటి యాచకులు, వృద్ధుల మధ్యనే గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి జన్మదిన వేడుకలు నిర్వహిస్తూ వస్తున్నాం. ఈరోజు కూడా మా అల్లుడు జన్మదిన సందర్భంగా మన చైల్డ్ ప్రాజెక్ట్ అయినటువంటి వైకుంఠపురం ప్రాంతంలో చిన్నారుల మధ్య ఈరోజు జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నాం. విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ఇలాంటి జన్మదినాలు కూడా మరెన్నో నిర్వహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గణేష్ సేవా మిత్రం నుంచి జన్మదిన శుభాకాంక్షలు. భవన్ సాయికి విఘ్నేశ్వరుని అనుగ్రహంతో పాటు సరస్వతి కటాక్షంతో ఉన్నత విద్యతో బాగా చదువుకోవాలని కూడా మనం జిఎస్ఎం నుంచి ఆకాంక్షిస్తూ ఇలాంటి జన్మదిన వేడుకలు వారి కుటుంబం ఆధ్వర్యంలో మరెన్నో కార్యక్రమాలు నిర్వహించి మరెంతో మంది పేదలకు వారి కుటుంబ సభ్యులందరూ కూడా అండగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అన్నదాత అయినటువంటి భావన్ సాయి అన్నదాత సుఖీభవ, అన్నదాత సాయికృష్ణ సుఖీభవ, అన్నదాత విపుల గారు సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. చిన్నారులందరూ కూడా ఉత్సాహంతో భావన్ సాయికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు. వీరందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.